సహ సర్వగ్రహ వినాశక
శత్రూన్ సంహర మాం రక్ష శ్రియందాపయ మే ప్రభో.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి పవనసుత హనుమానికి.
జై.
ఇంకొద్ది క్షణాల్లో స్వామివారి యొక్క యంత్ర ప్రతిష్టాపన మహోత్సవము. ఆ, లోపలికి
నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో ధనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ
భ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః
రూపేభ్యః
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈశాన సర్వ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవాలయం, జనగామ జిల్లా దేవరుప్పుల గ్రామం. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా భక్తుల యొక్క సహాయ సహకారాల చేత చక్కగా ఈ రోజున శ్రీ మహాగణాధిపతి నందీశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారిల దివ్య ప్రతిష్టా మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా గ్రామ భక్త మహాజనులు అలాగే పుర ప్రముఖులు అందరూ కూడా విచ్చేసి ఉదయాన్నే స్వామివారి యొక్క యంత్ర స్థాపన అలాగే బింబ విగ్రహ స్థాపన కార్యక్రమాలు చేసి ఆ స్వామివారిని ఆరడుగుల విగ్రహం ఈ జిల్లాలోనే కూడా ఎక్కడా కూడా కనపడని విధంగా ఐదు ముఖాలతో ఆ ఆంజనేయ స్వామి వారిని ఇచ్చట నెలకొల్పడం జరిగింది. అందున దేవరుప్పుల గ్రామ భక్త వాసులందరూ కూడా ఎన్నో జన్మల పుణ్య ఫల విశేషాల చేత ఆ స్వామి ఈ గ్రామానికి రావడం, ఇక్కడ కొలువు తీరడం కూడా జరిగింది. కావున సమస్తమైనటువంటి భక్త జనులు ఈ యొక్క భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలలో, ప్రతిష్టా మహోత్సవాలలో పాల్గొని స్వామివారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం.
దేవుణ్ణి మంచిగా బాగా బ్రహ్మాండంగా అయింది, అందరూ వచ్చారు, మంచిగా పూజ కార్యక్రమం అంతా అయింది అని చెప్తున్నా. అది అట్లా అని చెప్తున్నా. అరే మొక్కురు మొక్కురా.
మనము పూజ శక్తిని బట్టి చేస్తాం. ఆంజనేయ స్వామి మన దగ్గర నుంచి మనల్ని ఇప్పుడే విగ్రహం పెట్టద్దు, మేము వస్తున్నాం వాడికి. ఇప్పుడే విగ్రహం పెట్టద్దు.